నమస్కారం. తాడిపత్రి పట్టణ ప్రజలకందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో వారం రోజులు పన్న మా కమ్యూనిస్ట్ సమితి సిపిఐ బృందం అన్ని వార్డులలో కూడా అర్జీలు రాయడం జరుగుతూ ఉంది.
పోదాం, 10 నిమిషాలు.
మరి గుత్తిదాల సంఘం నాయకుడు సాలేముల సూరి గారు, మరి రమణ గారు, రత్నమయ్య గారు, టౌన్ సహాయ కార్యదర్శులు శ్రీరాములు, నాగేంద్ర, సీనా గారు, మరి నాగార్జున గారు అందరూ కూడా కృషి చేయడం జరిగింది. భారీ ఎత్తున వేలాది అర్జీలు రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా సిపిఐ కె రామకృష్ణ గారు, మాజీ ఎమ్మెల్యే, తాడిపత్రికి రావడం జరుగుతూ ఉంది 18 తారీఖున పొద్దు. మరి ఆ రోజు కూడా ఎవరైతే తాడిపత్రి పట్టణ ప్రజలు అర్జీలు రాశారో అందరూ కూడా రావాల్సిందిగా కోరుతా ఉండాం తహసీల్దార్ ఆఫీసు దగ్గరికి. మరి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతా ఉండాం.